ఈ కాలేజ్ వాడు నీ పైన ఆర్బిట్రేషన్ కేసేస్తే ఈ ప్రభుత్వం దిగిరాక తప్పదు, మూల్యం చెల్లించక తప్పదు. అది చేసే దమ్ములు లేక ఆరోపణంతా కేటీఆర్ మీద చేస్తున్నారు. నేను అంటున్నా, ప్రభుత్వ నిర్ణయం ఏదున్నా దాని ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, అధికారులు ఉంటారు, ప్రభుత్వాన్ని ఉంటారు. ఈ కేసులో నిర్ణయం తీసుకున్నా కానీ చెక్ పెట్టడానికి, రిమార్క్స్ రాయడానికి సంబంధిత సెక్రటరీ ఉంటాడు అరవింద్ కుమార్ గారు. ఆయన కూడా ఎందుకు పెట్టలేదు? కేసీఆర్ మీద ఆయన కేసు పెట్టు. తర్వాత ఏదైతే పొందింది అక్రమంగా డబ్బులు అంటున్నావో ఆ సంస్థ కూడా కేసులు పెట్టాలి. పెట్ట చేత కాదు నీకు. అనిరుద్ధం రేపు పొద్దున అప్రూవల్ చేసి నిందలు మోపడానికి ప్రయత్నం చేస్తున్నావు. నీ పాలిటిక్స్ అందరికీ తెలుసు, బహిరంగ రహస్యం. అయినా కేసీఆర్ గారు జేబులోకి వచ్చినాయి 50 కోట్ల రూపాయలు. చెక్ ద్వారా పోయిన సంస్థ పుట్టే తెలుసు. ఏసీబీ అంటే ఏంది? Anti corruption bureau. ఒక వ్యక్తికి లబ్ధి జరిగే విధంగా డబ్బులు తీసుకుంటే ఏసీబీ ఇన్వాల్వ్ అవుతుంది. ఎక్కడైంది కేటీఆర్ గారికి? ఆ డబ్బులు ఆ సంస్థకి వెళ్ళిపోయినాయి, చెక్ ద్వారా పోయినాయి, క్యాష్ ద్వారా కాదు, అక్రమ వసూలే కాదు. దాన్ని పట్టుకుని ఘోరంతలు భూమిందలు చేసి నువ్వేదో డ్రామా ఆడుతున్నావు. అయినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతున్నాను నేను, ఈ రేవంత్ రెడ్డి మీకేమో అధిష్టాన వర్గం ఒకటే ఉండింది. కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను భట్టి గారిని అడుగుతున్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా, అదేవిధంగా శ్రీధర్ బాబుని అడుగుతున్నా, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని అడుగుతున్నా, జూపల్లి కృష్ణారావు అడుగుతున్నా. మీకు అధిష్టానం ఒకటే ఏఐసిసి, కానీ రేవంత్ రెడ్డికి రెండు అధిష్టాన వర్గాలు, ఒకటి ఏఐసిసి, ఇంకోటి బీజేపీ. దినమంతా కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో కలుస్తాడు, రాత్రి అయితే బీజేపీతో కలుస్తాడు. ఇద్దరి అనుబంధం చాలా గట్టిగా ఉంది, మీరు తెలుసుకోవాలి. కేసు బుక్ చేసిండో లేదో ఈ జిల్లా ఈ పార్లమెంట్ సభ్యుడు అంటాడు, కేటీఆర్ జైలుకి వెళ్ళక తప్పదు. ఇంకో కాంగ్రెస్ ఇంకో బీజేపీ నాయకుడు అంటాడు. అంటే ఇద్దరు కలిసి చేసే కుట్రలో భాగంగానే గతంలో కవితమ్మ గారు జైలుకు పోయింది, మళ్ళీ ఇద్దరు కలిసి కేటీఆర్ జైలు పంపాలనుకుంటున్నారు. కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలి మీకు. మీరు రెండు కూడా నేషనల్ పార్టీలు కొట్లాడుకోండి, మీ ఇద్దరు కొట్లాడుకోండి. కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఉదయం లేస్తే మేము మోడీ మీద పడుతున్నాడు, అదాని మీద పడుతున్నాడు. మీరేమో ఇక్కడ ఇద్దరు కలిసి మా బీఆర్ఎస్ పార్టీ పడుతున్నారు. సిగ్గుండాలి కొంచెం.
మీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ కొట్లాడమని. ఇన్ని ఆరోపణలు చేస్తూ, ఇన్ని తప్పుడు పనులు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇచ్చిన వాగ్దానం అమలు చేస్తలేరు, అన్ని ఎగదొబ్బుతున్నాడు. రైతు బంధు ఎగదొబ్బిండు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం, అదేవిధంగా రైతు భరోసా దిక్కులేదు, 2,000 పెన్షన్ లేదు, వృద్ధులకు ఇచ్చిన 4,000 రూపాయలు లేవు, స్కూటీలు దిక్కు లేవు. ప్రతిరోజు నిలదీసేది మా పార్టీ, మా కేటీఆర్ గారు, మా హరీష్ రావు గారు, మా కవితమ్మ గారు. ఏ ఒక్క బీజేపీ నాయకుడు అన్నా ఇవ నిలదీస్తున్నాడా? తూతు మంత్రంలాగా ఒకసారి ఒక రోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చి మర్చిపోతుంది తప్ప ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి చేసే అక్రమాలు, రేవంత్ రెడ్డి చేసేటటువంటి తప్పుడు విధానాలు ఏ ఒక్కరోజు మీ బీజేపీ పార్టీ అడిగిన పాపాన పోలేదు. దయచేసి గమనించాలి ప్రజలు కూడా. ఇవాళ 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ప్రతి వర్గాన్ని హక్కును చేసుకొని ప్రతి కులాలకు, ప్రతి వృత్తులకు తగిన విధంగా గౌరవించి అన్ని విధాలు ఆదుకున్న వ్యక్తి మహానాయకుడు మా కేసీఆర్ గారు. 10 ఏళ్ల కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిందంటే మాకు వ్యతిరేకంగా రాలేదు. ప్రజలు ఏ ఆశతో వేసిన ఓట్లు ప్రజలు, ఇది ప్రేమతో కాదు. 1 ఇయర్లో, సంవత్సర కాలంలో మిమ్మల్ని తిట్టని నాయకులు, తిట్టని కార్యకర్తలు, తిట్టని ప్రజలు లేరు. అన్ని వర్గాలకు ద్రోహం చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి. నిన్ను తిట్టిన బూతులు గతంలో ఏ ముఖ్యమంత్రిని ఏ ఒక్కరు తిట్టలేరు. అన్ని బూతులు తిట్టితే కొంచెమన్నా కూడా ఇంగిత జ్ఞానం లేక భరించుకుంటూ ఆ కోపాన్నంతా బీఆర్ఎస్ పార్టీ మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, కేసీఆర్ గారి మీద నువ్వు తీస్తున్నావు తప్ప నీకు అమలు చేసే ధైర్యం, శక్తి లేదు నీకు. వాళ్ళు అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీకు ఏ మాత్రం దమ్ము ధైర్యం ఉంటే ఈ డబల్ గేమ్ ఆడే రేవంత్ రెడ్డిని ఇమీడియట్ తీసేసి మీరు ఎవరో ఒకరు అధికారానికి వస్తే ఆ కాంగ్రెస్ పార్టీ బతుకుతుంది, లేకపోతే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు కూడా చేస్తారు, లేకుండా చేస్తారు ప్రజలు. ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ మీద అసహించుకుంటున్నారు. మరో 50 ఏళ్ల దాకా ఈ పార్టీకి ఓటేసే పరిస్థితులు లేరు కాంగ్రెస్ పార్టీకి. ఇప్పటికన్నా తేరుకొని ఈ రేవంత్ రెడ్డి అనే దరిద్రుడిని పక్కన నెట్టితే తప్ప మీ కాంగ్రెస్ పార్టీ బతకదు. నేను దయచేసి చెప్తున్నా, మా పార్టీకి ఏం కాదు, మా పార్టీ గట్టిగా ఉంది. ఒక నాయకుడిని అక్రమంగా బంధిస్తే 100 మంది నాయకులు వస్తారు ఇక్కడ, ఎవరు తగ్గతలేరు. నేను మనవి చేస్తున్నా, ఇవల్ల కోర్టుకు వెళ్తామా, హైకోర్టుకు వెళ్తామా, పోరాటం చేస్తామా, ఇవన్నీ కూడా మా నాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది. నాయకత్వం నిర్ణయం దగ్గరే మా యొక్క ఆచరణ ఉంటుంది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఏ ఒక్కరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. మా నాయకుడు కానీ మన పార్టీ కానీ కొద్ది రోజులు ఇబ్బందులు ఉంటాయి, అధికారం కోల్పోయిన కాబట్టి ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులు వచ్చినంత మాత్రాన తట్టుకొని నిలబడే పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ. నాయకత్వం గట్టిగా ఉంది. మనం ఎదిరిద్దాం, మనం పోరాటం చేద్దాం. దుష్ట పరిపాలన ఇది, మంచి పరిపాలన కాదు, ప్రజా పరిపాలన కాదు, ప్రజలు ఆదరిస్తున్న పరిపాలన కాదు ఇది, ప్రజలు అసహించుకున్న పరిపాలన ఇది.